మార్చి ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు Tirupati నెహ్రూ మున్సిపల్ హైస్కూల్ గ్రౌండ్స్లో తలపెట్టిన మాలల ఆత్మగౌరవ సభను జయప్రదం చేయాలని రాయలసీమ మాల జేఏసీ నాయకులు మల్లారపు మధు, అజయ్ కుమార్, దుగ్గాని జయరాం, ధర్మయ్య తదితరులు Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా సమావేశంలో పిలుపునిచ్చారు.
మాలల జేఏసీ ఆధ్వర్యంలో మరియు రాయలసీమ మాలల జేఏసీ అనుబంధంతో మార్చి ఇరవై మూడవ తేదీ ఆదివారము మాలల ఆత్మీయ మహాగర్జన కార్యక్రమం నెహ్రూ మున్సిపల్ హై స్కూల్లో భారీ ఎత్తున మాలలు తరలి వస్తున్నారు. ఇది మాలల ఆత్మ గౌరవ సభ. మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ కావాలా అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని భారీ ఎత్తున రాయలసీమ జిల్లాలోని మాలలంతా తరలి వస్తున్నారు. ప్రతి ఒక్క మాలలో ఇది ఆత్మ గౌరవంతో పాల్గొని జయప్రదం చేయాలని కోరి విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే రేపు ఆదివారం కాక వచ్చే ఆదివారం నాడు Tirupati నెహ్రూ మున్సిపల్ స్కూల్ గ్రౌండ్స్లో మాలల ఐక్యత గర్జన జరుగుతుంది. దీనికి పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మాలలందరూ ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా ఇది మన వెనక తరానికి జరిగేటటువంటి లాభం కాబట్టి మనము మన తరం మరి ఎటువంటి తారతమ్యాలు లేకుండా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాము.